Preview, preview.
పెహెల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ బుధవారం ఆదోని ముస్లిం యువత జామియా మసీదు నుంచి భీమాస్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ఉగ్రవాదాన్ని అణచివేసేందుకు కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకున్నా సంపూర్ణ మద్దతు తెలుపుతామన్నారు. ఈ ర్యాలీలో ముస్లిం మైనార్టీలు, నాయకులు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు అన్ని కులాలకు అతీతంగా ఈరోజు మా ఆదోని ప్రజలందరూ కలిసి ఏదైతే ఆ కాశ్మీర్ పెహల్గాంలో ఏదైతే ఉగ్రవాది అటాక్ జరిగిందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అలాగే ఏదైతే ఏదైతే మా భారతీయులు ఇరవై ఆరు మంది తమ యొక్క ప్రాణాల్ని కోల్పోయారో వాళ్ళ కోసం మేము సానుభూతి తెలుపుతూ, అలాగే వాళ్ళ యొక్క మనశ్శాంతి కోసం మేము కోరుతా ఉన్నాము. అలాగే ఈ సందర్భంగా కొంతమంది తమ రాజకీయ పదవుల కోసం, తమ రాజకీయ జీవితాల కోసం వాళ్ళు దీన్ని ఒక హిందూ ముస్లిం మ్యాటర్ లాగా చేయాల్సిన ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు చెప్తా ఉన్నా, అయ్యా ఎవరయ్యా టెర్రరిస్టుల యొక్క రిలీజియన్ ముస్లిం అని చెప్పిండేది? మా యొక్క ఖురాన్లో, మా యొక్క ఇస్లాంలో ఏముందంటే, ఏ ఒక్క వ్యక్తి అయినా ఏ ఒక్క ఇన్నోసెంట్ వ్యక్తిని చంపితే వాడు ఆ మనిషిని చంపినట్లు కాదు, వాడు ఆ పూర్తి మానవత్వానికి మొత్తం మ్యాన్ కైండ్ను మర్డర్ చేసినట్లు అని ఈ సందర్భంగా మా యొక్క ఖురాన్ సందేశం ఇస్తూ ఉంది. అలాగే ఏ ఒక్క చిన్న చీమని చంపితే కూడా దాని యొక్క లెక్క మేము మహషర్లో ఇచ్చేది ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే మా భారతదేశ ప్రభుత్వంతో మేము కోరేది ఏమనగా, ఏ ఏదైతే ఉగ్రవాదులు ఇంకా మిగిలి ఉన్నారో వాళ్లకు ఏ మూలనైనా ఉన్నా సరే వాళ్ళకు లాక్కొచ్చి ఎన్కౌంటర్ చేయకోకుండా వాళ్లకు ఏదైతే మన ఢిల్లీలో ఇండియా గేట్ ముందు వాళ్ళ తలకలు నరకి నరకాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.